హలో ఫ్రెండ్స్, ఏంటి మిక్సీ జార్లో కొబ్బరి చిప్పలు వేయాలా? అవును ఫ్రెండ్స్, మిక్సీ జార్లో కొబ్బరి చిప్పలే వేస్తున్నాము. ఈ టిప్ మాత్రమే కాదు, ఇంకా చాలా టిప్స్ అండ్ ట్రిక్స్ ఇంటికి ఉపయోగపడేవి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. మిక్సీ జార్కి సంబంధించిన, మిక్సీకి సంబంధించిన ఎన్నో టిప్స్ అండ్ ట్రిక్స్ ఈ వీడియోలో మనం చూద్దాము. Hi friends, welcome back to Pravara Telugu vlogs. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారా? అయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా వస్తుంది. వాడుతున్న మిక్సీ జార్లకైనా సరే, పక్కన పెట్టేసిన మిక్సీ జార్లకైనా సరే ఒక్కొక్కసారి ఈ స్క్రూ అనేది టైట్ అయిపోతూ ఉంటుంది ఫ్రెండ్స్, అంత ఫ్రీగా తిరగదు. ఇప్పుడు చూడండి, ఇది అంత ఫ్రీగా తిరగట్లేదు. అలాంటప్పుడు ఏం చేస్తామంటే దాన్ని మనం రిపేర్ షాప్కి తీసుకువెళ్ళాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఫస్ట్ మనం ఒక చిన్న గరిటెలో కొబ్బరి నూనె స్టవ్ మీద పెట్టుకుని వేడి చేసుకుని, కొంచెం ఒక హాఫ్ గరిటె నిండా వేడి చేసుకుని ఇలా మిక్సీ జార్లో వేసేయండి. వేసేసి ఒక 15 మినిట్స్ వదిలేయండి. వదిలేస్తే ఆ మిక్సీ స్క్రూ చాలా ఫ్రీగా తిరుగుతుంది ఫ్రెండ్స్. నేను అలాగే వేసి వదిలేసాను, నాకు ఫ్రీగా తిరిగింది కూడా. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఇప్పుడు మిక్సీ జార్ బెల్ట్లు చాలా సాధారణంగా లూజ్ అయిపోతూ ఉంటాయి మనకి. అది ఎలా టైట్ చేసుకోవాలి అంటే, మీకు టైం ఉందంటే ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఎప్పుడు కూడా జార్ బెల్ట్లు మనం వాష్ చేయగానే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. పెట్టేస్తే అవి ఆటోమేటిక్గా టైట్ అవుతాయి ఫ్రెండ్స్. అప్పుడు మనం యాజ్ యూజువల్ వాడుకోవచ్చు. అలా కాదు, ఇప్పుడు వెంటనే మనం ఫ్రిడ్జ్లో పెట్టలేము, అది మర్చిపోయాము అంటే ఈ టిప్ మీకు ఉపయోగపడుతుంది చూడండి. మీ ఇంట్లో బెలూన్స్ కనుక ఉంటే దాని front part and back part cut చేసుకుని ఆ మధ్యలో ఉండే భాగాన్ని అయితే ఇలా బెల్ట్ లాగా తయారు చేసుకుని మిక్సీ జార్కి అయితే వేసుకోవచ్చు. ఇది ఒక బెల్ట్ లాగా, టెంపరీ బెల్ట్ లాగా పనిచేస్తుంది మళ్ళీ మీరు బెల్ట్ కొనే వరకు. ఇది కొంచెం సన్నగా ఉంది, ఇంకా టైట్ అవ్వట్లేదు అంటే సేమ్ యాజ్ it is ఇలాగే 2-3 బెలూన్స్ని కట్ చేసుకుని మీరు వేసి చూడండి, ఖచ్చితంగా టైట్ అవుతుంది. ఇలా అయినా సరే మీకు టైట్ అవ్వట్లేదు అంటే ఇలా 2-3 వేసుకున్న తర్వాత దీనిపైనే ఆ మిక్సీ జార్ బెల్ట్ని పెట్టండి, అప్పుడు కొంచెం టైట్ అవుతుంది. ఈ టిప్ మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి, ఒకసారి చేసి చూడండి. నా దగ్గర చిన్న బెలూన్ ఉంది కాబట్టి ఇలా ఉంది. కొంచెం పెద్ద పెద్ద బెలూన్స్ అవి ఉంటే ఒక్క దాంట్లోనే సరిపోతుంది అనమాట. ఒక్క బెలూన్ కట్ చేస్తేనే సరిపోతుంది. మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసాం కదా, కొంచెం ముడేసేసి మా పాపకి ఇలాగా బెలూన్ చాక్లెట్ లాగా చేసి ఇచ్చాను అనమాట. చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది. మన దగ్గర చిన్నపిల్లలు ఉంటే అలా చేసి ఇచ్చేయచ్చు, హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అలా ఒక్క బెలూన్ కనుక సరిపోలేదు అంటే మళ్ళీ కూడా సేమ్ యాజ్ it is ఇలాగే కట్ చేసి మళ్ళీ అలాగే చేసి బెల్ట్ లాగా చేసి మిక్సీ జార్కి వేసుకోవచ్చు. మన జార్ మూత టైట్ అయ్యేంత వరకు చేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు ఉపయోగపడినట్టయితే, మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి. లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇంకొక టిప్ చూద్దాము.
మన దగ్గర పప్పులు అవి స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, ఎక్కువ పప్పులు ఈ మధ్య శీతాకాలంలో అన్ని పురుగు పట్టేస్తూ ఉంటాయి. అలా పురుగు పట్టకుండా ఇలా కొబ్బరి చిప్పలు చిన్న ముక్కలుగా చేసి వాటిల్లో పెట్టినట్టయితే పప్పుల్లో ఏదైనా తేమ ఉంటే ఆ చిప్పలు పీల్ చేసుకుంటాయి ఫ్రెండ్స్. అసలు తేమ అనేది ఆ చిప్పలు రానివ్వదు. మనం బియ్యంలో కూడా బియ్యం సంచి బియ్యం మూటలో కూడా పెట్టుకోవచ్చు అనమాట. బియ్యంలో కూడా పురుగు పట్టదు. ఇది ఒక మంచి టిప్, ఫాలో అయ్యి చూడండి. అలా కాకుండా బియ్యంలో పురుగు పట్టేసింది అంటే ఒక చిన్న కప్లో ఒక 4 స్పూన్ వెనిగర్ వేసి ఇలా పళ్ళెంలో బియ్యం పెట్టుకుని దాని మధ్యలో ఆ కప్ పెట్టుకుని దాని మూత పెట్టేసినట్టయితే ఆ వెనిగర్ స్మెల్కి ఆ పురుగులన్నీ కూడా పైకి తేలిపోతాయి ఫ్రెండ్స్. అప్పుడు మనం ఈజీగా ఏరేసుకోవచ్చు. ఇది ఒక మంచి టిప్, ఫాలో అయ్యి చూడండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక టిప్ చూద్దాము. మనం చిన్న జార్లో పెద్ద జార్లో ఏదైనా సరే మసాలాస్ ఎక్కువ రుబ్బినట్టయితే మనం ఎంత తోమినా కూడా ఆ జార్లో మసాలా వాసన అనేది అయితే అస్సలు పోదు. అయితే ఈ మసాలా స్మెల్ అనేది మనం పూర్తిగా పోగొట్టడానికి ఇప్పుడు ఒక మంచి టిప్ అయితే చూద్దాము. మనం కొబ్బరి చిప్పని ఇలా స్టవ్ మీద పెట్టుకుని కాల్చేసుకుని ఆ మంటనైతే ఆర్పేసుకుని ఇలా మిక్సీ జార్లో వేసి మూత పెట్టేసామంటే ఆ మిక్సీ జార్లో మొత్తం ఆ కొబ్బరి చిప్ప పొగ అనేది ఫామ్ అయిపోతుంది అనమాట. కాసేపు అలా మూత మూసి వదిలేసినట్టయితే ఈ మిక్సీ జార్లో ఇంకా ఏ మసాలా వాసన కానీ చట్నీ వాసన కానీ రానే రాదు ఫ్రెండ్స్. మిక్సీ జార్ మంచి సువాసనతో ఉంటుంది. ఈ టిప్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక టిప్ అయితే చూద్దాము. చూడండి, దాల్చిన చెక్క ఇది ఎంత స్ట్రాంగ్గా ఉందో, దాని వెడల్పు కూడా బాగా ఉంది. ఇంకొకటి నేను పట్టుకున్నది చాలా వీక్గా ఉంది. ఇలా స్ట్రాంగ్గా ఉన్న దాల్చిన చెక్కలు చాలా మంచి ఫ్రెండ్స్. ఇలా పల్చగా ఉన్న దాల్చిన చెక్కలు అయితే కొనకండి. అవి కూడా అమ్ముతూ ఉంటారు, ఇవి కూడా అమ్ముతూ ఉంటారు. మనం కొనాల్సిందైతే చాలా గట్టివి, స్ట్రాంగ్వి కొనుక్కోవాలి. దాంట్లో అయితే మంచి సువాసన ఉంటుంది. ఇప్పుడు ఇంకో టిప్ చూద్దాము. ఒక అంగుళం దాల్చిన చెక్క ముక్క, ఒక 5 లవంగాలు, ఒక గుప్పుడు ఉప్పు తీసుకుని మిక్సీ పడుతున్నాను అనమాట. మీ మిక్సీ జార్ బ్లేడ్స్ షార్ప్నెస్ కోల్పోతే ఇలా ఉప్పు కల్లుప్పు మిక్సీ పట్టడం వల్ల బ్లేడ్స్ అనేవి చాలా షార్ప్ అవుతాయి ఫ్రెండ్స్. అంతేకాదు, ఇప్పుడు మనం ఈ దాల్చిన చెక్క, లవంగాలు, ఉప్పు మిక్సీ పట్టుకున్నాం కదా, దీంట్లోనే ఒక గుప్పుడు కర్పూరం బిళ్ళలు, ఇంకొంచెం గుప్పెడు కల్లుప్పు వేసి మళ్ళీ మిక్సీ పడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, మిక్సీ పట్టాక ఇలా తయారైంది. మిక్సీ బ్లేడ్స్ అయితే చాలా షార్ప్ అవుతాయి. ఇప్పుడు వీటిని మనము రూమ్ ఫ్రెషనర్ కింద యూస్ చేయొచ్చు. మన ఇంట్లో ఏదైనా కార్ రూమ్ ఫ్రెషనర్ అయిపోయిన ఉంటాయి కదా, వాటిని పడేయకుండా దాంట్లోనే ఇవి వేసి ఫిల్ చేసి మన బెడ్రూమ్లో కానీ బాత్రూంలో కానీ ఎక్కడైనా సరే మనం పెట్టుకోవచ్చు. మంచి సువాసన వస్తుంది ఫ్రెండ్స్. కర్పూరం అది వేసాం కదా, రాళ్ళు ఉప్పు, కర్పూరం, దాల్చిన చెక్క, లవంగాలు అన్నీ వేసినందువల్ల ఇందులో చాలా మంచి పాజిటివిటీ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని మన బెడ్రూమ్లో పెట్టుకున్నట్టయితే మన మూడ్ ఎప్పుడైనా స్పాయిల్గా ఉన్నా, తలపోటుగా ఉన్నా సరే ఈ ఫ్రేగ్రెన్స్ మనల్ని చాలా హ్యాపీగా అయితే ఉంచుతుంది. మంచి ఫ్రేగ్రెన్స్ అయితే ఉంటుంది. మన హెడేక్ అది దూరం అయిపోతుంది, మన మూడ్ మంచిగా మారిపోతుంది. ఇంకా అంతేకాదు, మనకి ఈ రోజుల్లో అటాచ్డ్ బాత్రూమ్స్ కదా, ఇదివరకు అయితే బయట ఉండేవి. అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నప్పుడు బాత్రూంలో కల్లుప్పు పెట్టాలి అని చెప్పి అంటున్నారు కదా, ఇప్పుడు దీన్ని అయితే మనం బాత్రూంలో తగిలించేసుకుంటే ఓడోనిల్ అవి పెట్టక్కర్లేదు ఫ్రెండ్స్, మంచి వాసన అయితే వస్తుంది. చూడండి, నేనైతే ఇలా తయారు చేసుకుని మా బాత్రూంలో హ్యాంగ్ అది చేసేస్తున్నాను.
ఇలాంటి కవర్స్ మీకు చాలా ఉంటే ఒకటి బాత్రూంలో, ఒకటి బెడ్రూమ్లో, ఒకటి హాల్లో అలా పెట్టుకోవచ్చు. ఇలాంటి హ్యాంగర్స్ లేకపోయినా పర్వాలేదు ఫ్రెండ్స్. ఒక టిష్యూ పేపర్ తీసుకుని, ఒక వైప్స్ అయినా పర్వాలేదు, టిష్యూ పేపర్ అయినా సరే ఏదైనా సరే మీరు తీసుకుని ఇలాగా ఫోల్డ్ చేసేసి మడత పెట్టేసుకుని ఒక రబ్బర్ బ్యాండ్ అయితే మీరు వేసేసుకున్నట్టయితే అది మనం ఎక్కడైనా సరే పెట్టేసుకోవచ్చు, హాల్లో కానీ ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. దీన్ని ఒక రబ్బర్ బ్యాండ్ అయితే నేను వేసేస్తున్నాను చూడండి. ఇంకా ఫ్రేగ్రెన్స్ బాగా బయటకు రావడానికి ఒక పిన్నీస్ తీసుకుని నేను దీన్ని బాగా పొడుస్తున్నాను అనమాట. ఆ హోల్స్లో నుంచి ఫ్రేగ్రెన్స్ బాగా బయటికి రావడానికి. ఇలా అయితే మనం ఒక హాల్లో టీవీ దగ్గర పెట్టేయచ్చు, లేకపోతే ఒక డ్రావర్లో పెట్టుకోవచ్చు, పురుగులు పట్టవు. మంచి పాజిటివ్ థాట్స్ కోసం దేవుడు డ్రావర్లో పెట్టుకోవచ్చు. ఇంకా కిచెన్లో కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. మనం కిచెన్లోనే కదా ఎక్కువ ఉంటాము, మంచి పాజిటివ్ థాట్స్ వస్తే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, దుర్వాసనలు అవి రావు. ఇలా మనం మంచం పక్కనే కూడా పెట్టుకోవచ్చు. నెగిటివ్ ఎనర్జీని పోగొట్టి మంచి పాజిటివ్ థాట్స్ కోసం మంచి ఫ్రెషనర్గా కూడా పనిచేస్తుంది అనమాట. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో టిప్ అయితే చూసేద్దాము. ఇందాక మనము వెనిగర్ తీసుకుని బియ్యం లోపల పెట్టి మనము మూత అయితే మూసాం కదా పురుగుల కోసము, ఆ వెనిగర్ని అయితే పాడైన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ వెనిగర్తో నేనైతే మిక్సీని క్లీన్ చేస్తున్నాను. ఈ వెనిగర్ మంచి యాంటీ బ్యాక్టీరియల్ ఫామ్ కింద పనిచేస్తుంది అనమాట. బ్యాక్టీరియాని అయితే దరిచేరనివ్వదు. మిక్సీని మనం రెగ్యులర్గా తోమి కడిగితే మిక్సీ పాడైపోతూ ఉంటుంది ఫ్రెండ్స్. అలా కాకుండా తోమి తడిబట్ట పెట్టుకుని తుడిచి ఇవంతా కూడా చాలా ఎక్కువ పని. మిక్సీ వాడగానే కొంచెం ఇలా వెనిగర్తో తుడిచేసుకుంటే మంచి షైనింగ్ కూడా వస్తుంది. అండ్ మిక్సీ కూడా చాలా కొత్త దానిలా మెరిసిపోతుంది, మిక్సీ కూడా శుభ్రపడిపోతుంది ఫ్రెండ్స్. మిక్సీ జారే కాదు, వైర్స్ కూడా తుడుస్తున్నాను చూడండి, బాగా మెరిసిపోతున్నాయి కదా కొత్త దానిలాగా. ఈ టిప్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మనం అంతా తోముకుని కడుక్కుని తుడుచుకుని ఇవంతా కంటే కొంచెం వెనిగర్ తీసుకుని తుడిచేసుకుంటే మిక్సీ అయితే కొత్త దానిలాగా తలతల్లాడిపోతుంది చూడండి. మిక్సీ కింద చాలా మంది కదపరు కాబట్టి బూజది కూడా పట్టేస్తూ ఉంటుంది అనమాట. ఇలా వెనిగర్ రాయటం వల్ల మిక్సీ కింద బూజులు అవి కూడా ఏమి త్వరగా పట్టవండి, జిడ్డు మరకలన్నీ కూడా పోతాయి, మిక్సీ కొత్త దానిలాగా మెరిసిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ టిప్ మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. చాలా ఈజీ కదా ఇలా ఒక గుడ్డ తీసుకుని తుడిచేయడం. చూడండి ఎంత మురికైతే వచ్చిందో. ఈ టిప్ మీకు ఉపయోగపడుతున్నట్టయితే, నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఓకేనా, బాయ్.